పట్నం నరేందర్ రెడ్డి అరెస్టుపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. పాలన గాలికొదిలి అక్రమ కేసులతో రాజకీయ కక్ష తీర్చుకోవడం సిగ్గుచేటని బీఆర్ఎస్ విమర్శించింది. బీఆర్ఎస్ నాయకుడు సురేష్ 7 ఎకరాల భూమి కోల్పోతున్నాడని, అతనితో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి మాట్లాడితే తప్పేంటని కేటీఆర్ ప్రశ్నించారు. పదవి పోయిందన్న అక్కసుతోనే బీఆర్ఎస్ నేతలు అమాయక గిరిజనుల్ని రెచ్చగొట్టి దాడి చేయించారని అధికార కాంగ్రెస్ ప్రతిదాడికి దిగింది. కుట్రకు పాల్పడిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించబోమని స్పష్టం చేసింది.
వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి ఘటనలో పోలీసులు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. Patnam Narender Reddy arrest BRS Congress మధ్య పరస్పర విమర్శలకు దారితీసింది. దాడి జరగలేదని జిల్లా కలెక్టరే చెప్పాక అరెస్టులు ఎందుకు చేస్తున్నారంటూ గులాబీ నేతలు ప్రశ్నించారు. ప్రశ్నించే గొంతుకలను అక్రమ అరెస్టులు, కేసులతో అణిచివేయలేరని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కుటుంబానికి సమాచారం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా నరేందర్ రెడ్డిని ఎలా అరెస్టు చేస్తారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. పోలీసులు రేవంత్ రెడ్డి ప్రైవేటు సైన్యంలా పనిచేస్తున్నారని ఆరోపించిన కేటీఆర్ అధికారులు అతి చేస్తే ఏపీలో ఏం జరిగిందో చూస్తున్నామని పేర్కొన్నారు. అవసరమైతే జాతీయ మానవ హక్కుల సంఘం వద్దకు వెళ్తామని స్పష్టం చేశారు. 11 నెలలుగా రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తోందని, కొడంగల్లో అరెస్టు చేసిన 16 మంది రైతుల కుటుంబాలకు అండగా ఉంటామని కేటీఆర్ స్పష్టం చేశారు. కనీస సమాచారం ఇవ్వకుండా అరెస్టు చేశారని నరేందర్ రెడ్డి భార్య ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ముందు వెళ్ళాను. 10 మినిట్స్ తర్వాత సార్ పార్క్ ఎంటర్ అవుతుండగానే అరెస్ట్ చేశారు. తనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. మార్గ మధ్యంలోనే ఆపేశారు. ఆపేసి అరెస్ట్ చేసుకుని తీసుకొని వచ్చారు. మాకు ఎలాంటి విషయం తెలియదు. సార్కి సంబంధించి మెడిసిన్స్, డ్రెస్సెస్ పంపించారంట.
హెల్త్ బాగాలేదు, ఫీవర్ ఇష్యూ ఉంది.
హెల్త్ ఫీవర్ ఇష్యూ ఉంది. 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది.
మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డిని ఇవాళ ఒక టెర్రరిస్ట్ ని ఇడ్చుకపోయినట్టు నేను తెలియక అడుగుతా ఉన్నా. కనీసం వాళ్ళ భార్యకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా? అరెస్ట్ వారెంట్ ఉందా? అసలు వాళ్ళు పోలీసులు మఫ్టీలో చెతకపోతారండి? ఆయన ఏమైనా బందిపోట, తీవ్రవాద? అది అసలు అరెస్టా, కిడ్నాపా? ఇష్టం వచ్చినట్టు ఇండ్ల మీదకి వచ్చుడు. నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? ఇవాళ ఈ భూసేకరణ పేరిట రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది దళిత గిరిజన బీసీల భూములను లాక్కొని వాళ్ళ అనుయాయులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు రియల్ ఎస్టేట్ పేరిట వ్యాపారం చేసుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తున్న ఒక కుట్ర.
నిజంగానే మీరు నన్ను పిలిస్తే నరేందర్ రెడ్డి గారు యాజ్ ఏ మాజీ సభ్యుడిగా ఖచ్చితంగా స్టేషన్కి వచ్చేవాళ్ళు. ఇక్కడికి వచ్చి లిఫ్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మొన్న కొడంగల్లో జరిగిన సంఘటన నిజంగా బాధాకరం. కలెక్టర్ గారు బాగా తెలుసు, కలెక్టర్ గారు బాగా పనిచేస్తారు, మానవీయ కోణంతో ఉన్న మనిషి కూడా. కానీ ఆ పరిస్థితులు దారి తీయడానికి ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలే కారణమని నేను భావిస్తా ఉన్నాను. కానీ రెండింటిని పరిష్కారం చేయాల్సింది ఎవరు? ప్రభుత్వం. ఆ దిశగా ఆలోచించకుండా దాన్ని ఏదో కుట్ర ఉందని, దాని వెనకాల ఏదో జరిగిందని పొరపాటు చేస్తుంది.
ప్రజలకు మంచి చేద్దామనుకుంటున్న ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకే బీఆర్ఎస్ నేతలు కుట్రలు చేస్తున్నారని మంత్రులు మండిపడ్డారు. గులాబీ రంగు ముసుగులో కొందరు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ నేతలు రౌడీలను పెంచి పోషించి కలెక్టర్పై దాడికి దిగారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆక్షేపించారు. దాడి ఘటనపై కేసీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కుట్రపూరితంగా అమాయక గిరిజనులను రెచ్చగొట్టి కలెక్టర్పైకి ఉసిగొల్పారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మండిపడ్డారు. వెనకబడిన కొడంగల్లో అభివృద్ధి కోసం పరిశ్రమలు తెస్తుంటే బాధ్యత కలిగిన ప్రతిపక్షం చేయాల్సిన పని ఇది కాదని విమర్శించారు. అధికారులపై దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మీకు ఎప్పుడు అధికారం కోల్పోయినా కావాలని అమాయకులైనటువంటి దళిత గిరిజనుల్లో లేకపోతే బలహీన వర్గాల్లో నిరుపేద ప్రజల్లో రెచ్చగొట్టడం, అందులో నుంచి మీరు లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేయండి. మీకోసం అమాయకులైనటువంటి ప్రజలు బలి కావాలి. ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా అమాయకులైనటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన చదువుకునేటువంటి విద్యార్థుల్ని రెచ్చగొట్టి వాళ్ళు ప్రాణాలు కోల్పోయేటట్టుగా చేశారు. మీరు మాత్రం ఎవరికి ఏం కావాలా మీకు ఇవాళ మళ్ళీ మీకు ఉద్యోగం పోయే వరకు మళ్ళీ వచ్చి జనాలను రెచ్చగొట్టే కార్యక్రమం చేసి ఈ విధమైన దుర్మార్గ కార్యకలాపాలు చేస్తా ఉన్నారు. ఏనంటే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించట్లే. ఈడ మీకు చాలా స్పష్టంగా మీ కార్యకర్తే ప్రజలు కోరుకుంటున్నారు అభివృద్ధిని, ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు, పరిశ్రమలు రావాలని కోరుకుంటున్నారు.
ఈ ప్రత్యేక పరిస్థితులను ఆసరాగా చేసుకొని హరీష్ రావు, కేటీఆర్ ఏ విధంగా అయితే కుట్ర చేసి మరి రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల తన నియోజకవర్గంలో అభివృద్ధి జరగకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో మరి అమాయకులైన యువకులను రెచ్చగొట్టి వాళ్లకు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళని తాగుడుకు బానిసలను చేసి గంజాయికి బానిసలను చేసి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేపిస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నా.
ప్రపంచం రేపు ఏమి అంతమైపోదు, మీ రాజకీయం రేపటితోటే అయిపోదు. హుందాగా మేము చేసే తప్పులను ఎత్తి చూపుతూ ప్రజలకు మెచ్చిన రీతిలో ప్రతిపక్ష పాత్ర పోషించు. అంతేగాని అధికారుల మీద దాడులు చేయించి వాళ్ళ మీదకి మీ కార్యకర్తలను నాయకులను ఉసిగొలిపి అవి ఇన్వెస్టిగేషన్ లో బయటికి వచ్చిన తర్వాత బరితెగించి మేము గిట్లనే చేస్తాం, ఏం చేసుకుంటావో చేసుకో అనేది నీచమైన రాజకీయానికి పరాకాష్ట.
మరోవైపు లగచర్ల పర్యటనకు వెళ్తున్న బీజేపీ ఎంపీ డీకే అరుణను పోలీసులు అడ్డుకోవటం ఉద్రిక్తతకు దారితీసింది. కలెక్టర్ను కలిసేందుకు వెళ్తుంటే అడ్డుకోవడంపై ఎంపీ అరుణ మండిపడ్డారు. వికారాబాద్ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. కలెక్టర్ ఆదేశాలతో పోలీసులు వదిలిపెట్టడంతో వికారాబాద్ వెళ్లిన అరుణ కలెక్టర్తో మాట్లాడారు. దాడి ఘటనలో గాయపడిన కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రత్యేకాధికారి వెంకట్రెడ్డిని హైదరాబాద్లోని ఆయన నివాసంలో మంత్రులు దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు పరామర్శించారు.